ఏం తీర్మానం చేసావు చెయ్యి. సేవకుడా, పరిచారకుడా, పరిచారకురాలా, ఏం తీర్మానం చేస్తున్నావు? ఎవరి కోసం బతకాలనుకుంటున్నావు? ఏంటి నీ దర్శనం? ఏంటి నీ భారం? ఏంటి నీ విజన్? ఏంటి? తినటం, తాగటం, సుఖించటమా? త్రాగుడుకు వ్యసనానికి బానిసైన తమ్ముడా, ఇక జీవితం అంతా అందులోనే చచ్చిపోతావా? మారవా? ఈరోజు తాగుడు వ్యసనానికి బానిసవైపోయి మాటలు పడతా ఉన్నావు. కట్టుకున్నవారు, కన్నవారు అందరూ తిడతా ఉన్నారు. సమాజం వస్తూ ఉంది. నేనంటాను, ఈ రోజుతో అది ముగింపు. ఇక రాబోతున్న రోజుల్లో నీ మార్పు చూసి నీ ఇంటి వారు, నీ సమాజం నివ్వెరపోయే సాక్ష్యం నీలో నుంచి లేచిద్ది. లేవాలి, లేవాలి, లేవాలి. అతడేనా ఇతడు? ఆ వ్యక్తేనా ఈ వ్యక్తి? ఏమిటి మార్పు? ఒకప్పుడు వాడిని చూస్తే తిట్టాలనిపించేది, ఇప్పుడు వాడిని చూస్తే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఆ యేసు ప్రభులోకి వెళ్ళి వాడు ఎంత గొప్పగా మారిపోయాడు. యేసు ప్రభు జీవితాలు మార్చే దేవుడు వానిని కూడా దర్శించాడో. ఇప్పుడు వాడు వ్యసనపరుడుగా లేడో, వాడు త్రాగుబోతుగా లేడో, వాడు డ్రగ్స్కు బానిసై లేడో, వాడు వాటి నుంచి విడుదల పొందాడో. ఆ అమ్మాయి ఇప్పుడు అలా లేదో, ఒకప్పుడు అలా ఉంది, ఇప్పుడు లేదో. ఆ అమ్మాయి జీవితంలో విప్లవాత్మకమైన మార్పు వచ్చింది. ఈరోజు ఆ అమ్మాయిని చూస్తుంటే రెండు చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది, రెండు చేతులెత్తి వందనాలు చెప్పాలనిపిస్తుంది. ఒకప్పుడు అదే అమ్మాయిని చూసినప్పుడు అసహ్యమైన ఆలోచనలో అసహ్యమైన వ్యక్తిగా కనపడే అదే మనిషి ఈరోజు గొప్ప మార్పులో కనపడతా ఉంది, దేవదూతలా కనపడతా ఉంది, దేవుని సాక్షిలా కనపడతా ఉంది. మారిన నీ జీవితం అనేకులకు సాక్ష్యం కావద్దా తమ్ముడా, చెల్లి? సిద్ధపడు, సిద్ధపడు. ప్రభువా, ఎంతమంది నీ బిడ్డలు తీర్మానం చేస్తున్నారు, వారి తీర్మానాన్ని హర్షించు నాయన, ఆశీర్వదించు. దుష్టుడు ఈ మాటలు ఎత్తుకొని పోకుండా వాడిని గద్దించు. నీ బిడ్డల హృదయాల్లో ఈ మాటలు మారుమ్రోగాలి, ప్రతిధ్వనించాలి. నీ బిడ్డల్లో దర్శనం ఉండాలి, దర్శనం ఉండాలి. దర్శనం పెట్టు తండ్రి, దర్శనమివ్వు తండ్రి, దర్శనమివ్వు. నీ చిత్తమును గూర్చిన దర్శనమివ్వు, భారం ఇవ్వు తండ్రి. సోమరిపోతులై నిద్రపోకూడదు. లోకమంతా నిద్రపోతుంది నాయన. నిన్నెరిగిన మేము నిద్రపోతే దుష్టుడు వాళ్ళని నాశనం చేస్తాడు దేవా. అయ్యా, మేము నిద్రపోకూడదు దేవా, మేము నిద్రపోకూడదు దేవా. మేము మెళకువగలిగి వాళ్ళని మేల్కొల్పాలి నాయన. మా బిడ్డలందరికీ కర్తవ్యాన్ని బోధించిన.